Manoranjani news, ప్రతినిత్యం ప్రజల పక్షం. భైంసా ఏరియా ఆసుపత్రిలో వైద్య సేవలపై ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వం కోట్ల రూపాయల నిధులు కేటాయించి ఆధునిక వైద్య పరికరాలు అందించినప్పటికీ వాటిని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తేవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. భైంసా ఏరియా ఆసుపత్రిలో 6 లక్షల రూపాయల ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసిన బేబీ ఫీడింగ్ సెంటర్ను గురువారం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆసుపత్రిలో బేబీ వార్మర్ మిషన్లు, ICU సెంటర్ వంటి కీలక విభాగాలు పనిచేయకపోవడం పేద ప్రజలకు తీవ్ర అన్యాయమని పేర్కొన్నారు. కొంతమంది వైద్యులు సొంతంగా ఏజెంట్లను పెట్టి రోగులను ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించడం సరికాదని హెచ్చరించారు. ఇకనైనా వైద్యులు తమ పని తీరును మార్చుకుని ప్రభుత్వ ఆసుపత్రిలో నాణ్యమైన వైద్య సేవలు అందించాలని సూచించారు. ప్రారంభోత్సవం అనంతరం ఎమ్మెల్యే ప్రత్యేక శిశు సంరక్షణ కేంద్రాన్ని పరిశీలించి జాయింట్ కలెక్టర్తో ఆసుపత్రి పరిస్థితులపై చర్చించారు. హైదరాబాద్ నిమ్స్ ఆసుపత్రి ప్రైవేట్ ఆసుపత్రులకు ధీటుగా పనిచేస్తుందని, అదే తరహాలో భైంసా ఏరియా ఆసుపత్రిని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందన్నారు. ఈ సందర్భంగా సబ్ కలెక్టర్ సాంకేత్ కుమార్ మాట్లాడుతూ త్వరలో వైద్యులతో సమీక్షా సమావేశం నిర్వహించి ఆసుపత్రి సేవలను మరింత మెరుగుపరిచేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
ऐसा पेशेंट को प्राइवेट हॉस्पिटल नहीं, ऐसा खुद हॉस्पिटल का
ఈ కార్యక్రమంలో వైద్యులు, ప్రజాప్రతినిధులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
प्राइवेट हॉस्पिटल में उतनी सुविधा नहीं है। నేషనల్ హెల్త్ మిషన్ కింద వచ్చిన ఇన్స్ట్రుమెంట్స్ ఉంది, వేరే జాగాల ఇన్స్ట్రుమెంట్స్ లేవని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. నా దగ్గర ఇన్స్ట్రుమెంట్స్ ఉంది, యూటిలైజేషన్ లేదు. వెంటిలేటర్స్, క్రిటికల్ కేర్ తయారు చేయండి. సడన్ పేషెంట్ వస్తే, యాక్సిడెంట్ అయిన పేషెంట్ ఉంటే వాడికి ఏమైనా చేయాలి కదా మనం. మీకే పేరు వస్తుంది, నాకు పేరు రాదు. నేను 5 సంవత్సరాలు ఉన్న డాక్టర్స్కి పేరు వస్తుంది కదా. భైంసా ఏరియా హాస్పిటల్లో గత ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డాక్టర్స్ కానీ, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ డాక్టర్, పీడియాట్రిక్ అనుకోండి, సర్జన్ అనుకోండి, ఎండి మెడిసిన్ అనుకోండి, ఆర్థోపోడిక్ అనుకోండి, అన్ని విధాలుగా సౌకర్యాలు గత 2 సంవత్సరాల నుంచి మా బడుగు బలైన వర్గాలకు మేము ఇక్కడ భైంసా ఏరియా హాస్పిటల్లో మంచి వైద్యము సదుపాయాలు అందిస్తున్నాం. అదేవిధంగా మొన్ననే ఏదైతే అసెంబ్లీ జరిగింది, ఆ అసెంబ్లీలో నేను కూడా క్వశ్చన్స్ రైజ్ చేసి బేబీ కేర్ సెంటరు, అదేవిధంగా వెంటిలేటర్ మా దగ్గర ఉండి కూడా అది యూజ్ కాక ఇన్స్టాలేషన్ చేయకుండా అట్లనే పెండింగ్ ఉంది. అదేవిధంగా మన టూరింగ్ ఎక్స్రే అది కూడా ఇన్స్టాలేషన్ చేయక పెండింగ్ ఉంది. బ్లడ్ బ్యాంక్ ఇక్కడ 2 సంవత్సరాలు, 4 సంవత్సరాల కింద ఓపెన్ చేసి కూడా ఇన్స్ట్రుమెంట్స్ ఉండగా కూడా ప్లేట్లెట్స్ కానీ ప్లాస్మా కానీ ఇంకా ఎంప్లాయీస్ లేక అవన్నీ ఇన్స్ట్రుమెంట్స్ పెండింగ్ ఉన్నాయి. నేను అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత హెల్త్ మినిస్టర్ గారు త్వరలోనే అది కంప్లీట్ చేస్తానని చెప్పడం జరిగింది. అన్ని విధాలుగా భైంసా ఏరియా హాస్పిటల్లో వచ్చిన రోగులకు, బడుగు బలైన వర్గాల రోగులకు అన్ని విధాలుగా ప్రభుత్వం తరఫున అన్ని విధాలుగా సదుపాయం చేస్తామని తెలియజేస్తున్నాం.